కర్నూలు జిల్లా కలెక్టర్ ఏ సిరికి సాప్కా జిల్లా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ వినతి పత్రం అందజేసింది. జిల్లాలో రెండు వందల మంది రిజిస్టర్డ్ కాంట్రాక్టర్లు ఉండగా ప్రభుత్వం నుంచి రెండు వందల పది కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు రావాల్సి ఉందని జిల్లా అధ్యక్షుడు బి శ్రీనివాసరెడ్డి తెలిపారు. పండుగ సందర్భంగా బిల్లులు విడుదల చేసి కాంట్రాక్టర్ల కుటుంబాలను ఆదుకోవాలని సీఎం చంద్రబాబును విజ్ఞప్తి చేశారు.
Okay sir.
పద్యాలు అంటారు. మేము సబ్కా అనే అనగా State of Andhra Pradesh Building Contractor Association అనే పేరుతో రిజిస్టర్ అయి ఉన్న కాంట్రాక్టర్లను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ప్రతి జిల్లాలో ఒక యూనిట్, జిల్లాలో అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు చేసే కాంట్రాక్టర్లను మరియు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు కూడా ఇందులో జాయిన్ అయి ఉన్నాయి. మేము ఎంఎస్ఎంఈ అనగా స్మాల్ అండ్ మీడియం కాంట్రాక్టర్స్ ఎంఎస్ఎంఈలో రిజిస్టర్ అయి ఉన్నాము. ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్లము మేము. మాకు కొన్ని రాయితీలు కూడా ఉన్నాయి. మేము గత నాలుగు సంవత్సరాలుగా చేసిన వర్కులకు చెల్లింపులు కాక చాలా అవస్థలు పడుతున్నారు. మెంటలీ స్ట్రెయిన్డ్, కుటుంబ అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితిలో మాకు కొన్ని చిన్న తరగతి కాంట్రాక్టర్లు ఉన్నారు. బ్యాంకు లోన్స్ సకాలంలో కట్టలేక ఎన్పిఏ అంటే అకౌంట్ ఎన్పిఏ నాన్ పెర్ఫార్మెన్స్ అయిపోయింది. ప్రైవేట్ లోన్లు తెచ్చుకున్న వారు వారికి వడ్డీలు చెల్లించక, అసలు చెల్లించక ముఖము చాటేసుకొని ఇళ్ళల్లో ఉండలేని పరిస్థితి కూడా ఏర్పడిందండి. ఇట్లాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక భరోసా కూడా కలిగింది. గత సంవత్సరం మేము పెట్టిన మీటింగ్లో ఫైనాన్స్ మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు ఖచ్చితంగా మీ అమౌంట్లు వస్తాయి మార్చి నాటికి అని సెలవిచ్చారు. ఆ ప్రకారంగా మా బిల్లులు కూడా అప్లోడ్ చేయించుకొని ఉన్నాము. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చి ఎండింగ్కి అనగా ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి మా బిల్లులు పేమెంట్లు కాక అన్నీ రివర్స్ వచ్చినాయి. జనరల్గా ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్లో బడ్జెట్లు లేకుండా రివర్స్ వస్తాయో అవి ఆటో మైగ్రేట్ కావాలి, అంటే నెక్స్ట్ ఇయర్లోకి ఆటోమేటిక్గా తీసుకోవాలి, ఎవరి ప్రమేయం లేకుండా. అది ఒక సిస్టమ్ అది. కానీ అలా తీసుకోకుండా అంటే క్యాన్సిల్ అయినట్టే వచ్చేసినాయి అందరు. ఇది చాలా దురదృష్టం. దీన్ని మా వాళ్ళందరూ కూడా తిరిగి టెక్నికల్గా సిఎఫ్ఎంఎస్ కానీ మరొక ఇంగిల్ కానీ ఎంక్వైరీ చేసి తిరిగి మళ్ళా అప్లోడ్ చేయించే ప్రయత్నాల్లో అప్పుడు స్టేటస్లు ఫైనాన్స్ పేమెంటు పోర్టల్ మార్చేసింది. ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లో ఉన్న బిల్లులు నిధి పోర్టల్కి పోయింది. సో నిధిలో కూడా మేము అప్లోడ్ చేయించుకున్నాము, అనేక అవాంతరాలు దానికి. అయితే ఈ నిధి పోర్టల్లో జరిగే అప్లోడ్ అయిన బిల్లులు అక్టోబర్ నుంచే అయిన బిల్లులు చాలా వరకు పేమెంట్లు అవుతున్నాయి. ఆగస్టు వరకు అయిన బిల్లులు ఆగిపోయి ఉన్నాయి. దీని గురించి మాకు కాంట్రాక్టర్లో ఈ యొక్క బకాయిలు చెల్లింపులు కావాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడాను ఈరోజు ఈ యొక్క ఈ రకమైన మీటింగులు, కలెక్టర్లకు కలవటం అయితేమి, స్టేట్ హెడ్ క్వార్టర్లో మినిస్టర్లను కలవటం కూడా జరిగింది. ఈ పేమెంట్లని తిరిగి మేము మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము. ఈ రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా మాకు ఈ యొక్క పంచాయతీరాజ్ అయితే ఏమి, ఏపీఈడబ్ల్యూఐడిసి కానీ, ఏపీఎంఎస్ ఐడిసి కానీ, ఆర్అండ్బి కానీ, మున్సిపాలిటీల్లో కానీ రెండు వందల పది కోట్లు ఒక మాకు రావాల్సిన అంచనా ఉంది. ప్రతి పండుగకి ప్రజలందరూ ఆనందంగా ఉండాలా అనే ఒక ఒక ధ్యేయము, ఒక అభిలాష ఉన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పండుగలకి కొన్ని గిఫ్ట్లు కూడా కొన్ని కొన్ని ఇవ్వటం జరుగుతూ ఉన్నది. మాకు రాబోయే ఈ సంక్రాంతి తెలుగు రాష్ట్రంలో అతిపెద్ద పండుగ. ఈ పండుగకి మా కాంట్రాక్టర్లకి పేమెంట్లు రిలీజ్ చేస్తే మాకు మా ద్వారా మా ద్వారా బ్రతుకు కొనసాగిస్తున్న building contractors, building workers building workers వాళ్ళకి కానీ, సప్లయర్స్కి కానీ, ఇట్లాంటి వాళ్ళకి అందరికీ మేము పేమెంట్ చేసి చేసిన వారం అవుతాము. తద్వారా అందరి కుటుంబాల్లో ఆనంద.